హలో అండి, నమస్తే, welcome back to our channel Star Anu Home. ఈ వర్షాకాలంలో కూడా vadiyalu అయితే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. అది కూడా ఫ్యా ఎండ అవసరం లేకుండా. ఈ కానొస్తున్న ఆకులతో అయితే నేను ఇప్పుడు వడియాల రెసిపీ చేయాలని అయితే అనుకుంటున్నాను. చూద్దాం ఎలా వస్తాయో. చూడండి, ఇక్కడ నేను ఒక కప్ దాకా అయితే బియ్యం పిండిని తీసుకున్నాను. అందుట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలా వేసుకుని చక్కగా కొద్ది కొద్దిగా నీళ్ళను యాడ్ చేసుకుంటూ చక్కగా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే ఈ పిండి మిశ్రమాన్ని అయితే కలుపుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా అయితే నీళ్ళు వేసుకోవాలి, లేకపోయినట్లయితే ఒకవేళ లూజ్ అయిపోతుంది పిండి అయితే. ఒకవేళ లూజ్ అయిపోయినట్లయితే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా వట్టి పిండిని అయితే బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకొని మనమైతే చక్కగా పిండి కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా వీడియోలో చేస్తున్న విధంగా అయితే చేసుకోవాలి. ఇప్పుడే ఉప్పు ఒకసారి అయితే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా పిండిని అయితే రెడీ చేసుకున్న తర్వాత చూడండి, మనకు ఇలా కవర్లు అయితే లేకపోయినట్లయితే మామూలుగా ఆయిల్ ప్యాకెట్ కానీ పాల కవర్ కానీ ఉన్నట్లయితే ఆ కవర్ని అయితే ఒక గ్లాస్లో పెట్టేసి వీడియోలో చేస్తున్న విధంగా అయితే పిండిని మొత్తం ఇలా కవర్లోకి అయితే యాడ్ చేసుకో. ఇప్పుడు ఈ కవర్కి అయితే ఒక చిన్న హోల్ని అయితే పెట్టుకోవాలి. ఇలా చిన్న హోల్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఆకులను అయితే తీసుకున్నాను. ఈ ఆకులను అయితే నీట్గా వాష్ చేసి తుడిచిపెట్టుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ ఆకుల్ని పైన సేమ్ ఆకు డిజైన్ అయితే వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న మీరు ఇప్పుడు ఈ ఆకు మీద మీకు నచ్చిన డిజైన్స్ అయితే వేసుకోవచ్చండి. నేనైతే ఈ వీడియోలో చూస్తున్న డిజైన్ అయితే వేసుకున్నానండి. చూడండి, ఇలా మొత్తం ఆకుల పైన అయితే వీడియోలో చేస్తున్న విధంగా డ్రా చేసుకోవాలి. పిండిని మొత్తం ఇలా డ్రా చేసుకున్న తర్వాత చూడండి, అన్ని ఆకులు ఒకటేసారిగా ముందుగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా అయితే రెడీ అయిపోతాయండి. ఇలా మనకు నచ్చిన డిజైన్ అయితే ఆకుల పైన అయితే వేసేసుకోవాలి. ఇంతకుముందు కూడా నేను ఒక వీడియోలో ఆకుల పైన అయితే చూపించానండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా కూడా ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే ఇక్కడ ఈ ఆకుల మీద ఆకు డిజైన్ అయితే వేసేసానండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా చూడడానికి అయితే చాలా చక్కగా వచ్చినట్లు అనిపిస్తాయండి. కానీ చిన్న మిస్టేక్ అయితే జరిగింది. ఆ మిస్టేక్ ఏంటో ముందు ముందైతే చెప్తానండి. ఇక్కడ చూడండి, స్టవ్ ఆన్ చేసి నేనైతే ఒక పెద్ద ప్యాన్లో ఒక చెంబు వరకు అయితే వాటర్ని, ఒక లీటర్ వరకు అయితే వాటర్ని వేసుకున్నాను. బాగా మరిగిన తర్వాత చిల్లుల బొక్కల గిన్నె అయితే ఉంటుంది కదండి, దాన్ని పెట్టేసి పైన ఈ ఆకుల ప్లేట్ని అయితే పెట్టేశాను. పైన మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాల పాటు మంట సిమ్లో ఉంచి అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఐదారు నిమిషాల తర్వాత ఇవి చక్కగా అయితే ఉడికిపోయాయండి. కానీ ఇక్కడ ఉడికైతే ఉడికిపోయాయి కానివ్వండి, ఆకులకు ఆకులకైతే పిండి అయితే అతుక్కుపోయిందండి. ఎక్కడో చిన్న మిస్టేక్ అయితే జరిగింది. ఈ ఆకుల ప్రాబ్లమ్ అయితే నాకైతే అనిపిస్తుంది. కానీ నెక్స్ట్ వీడియోలో ఈ చిన్న మిస్టేక్ కూడా జరిగినట్లయితే నేను చాలా చక్కగా అయితే చేయాలి అనుకుంటున్నాను. మళ్ళొక నెక్స్ట్ వీడియోలో సేమ్ ఇవే ఆకులతో అయితే మళ్ళొక వీడియో అయితే చేస్తానండి. అక్కడ కొద్దిగా వేరేగా చేసి కొన్ని టిప్స్ అయితే ఉపయోగించి అయితే నేను ఈ పర్ఫెక్ట్గా అయితే చేసి చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు పిండి వేస్ట్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇలా ఒక కవర్ని అయితే వేసేసి ఆ పిండిని అయితే చిన్న చిన్న వడియాలను అయితే మార్కెట్ స్టైల్లో ఉంటాయి కదండి, మనం ఎప్పుడైనా హోటల్కి వెళ్ళినప్పుడు ఈ vadiyalu అయితే మనకు భోజనంలోకి అయితే సైడ్ డిష్గా అయితే ఇస్తూ ఉంటారు. అలా అని చెప్పేసి నాకు నచ్చిన డిజైన్స్ అయితే ఇక్కడ నేను వేసేసుకుంటున్నాను. ఇక నేనైతే నాకు వచ్చిన డిజైన్స్ అయితే నేను వేసుకుంటున్నాను. మీరు నాకంటే బాగా మీకు వచ్చినట్లయితే అలా కూడా వేసుకోవచ్చండి. ఈ వడియాలను మనం మధ్యాహ్నం పూట పిల్లలకైతే లంచ్ బాక్స్లో లంచ్ బాక్స్లోకి ఇచ్చినట్లయితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇవి సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటాయండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నట్లయితే ఈ వర్షాకాలంలో కూడా ఇవి చక్కగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నట్లయితే చాలా చక్కగా అయితే ఎండిపోతాయండి. చూడండి, నాకు వచ్చిన డిజైన్స్ అయితే నేనైతే వేసేసుకున్నాను. ఇలా అన్ని వడియాల రెసిపీస్ని అయితే చేసుకున్న తర్వాత ఒక ఓవర్ నైట్ అంతా ఫ్యాన్ గాలికి అయితే వీటిని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే చిల్లుల గెట్టెలో అదే చిల్లుల గిన్నెలో అయితే నేను ఈ కవర్ని పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. తర్వాత ఓవర్ నైట్ మొత్తం ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకున్నాను. చూడండి, ఉదయం కల్లా నాకైతే ఈ విధంగా చక్కగా ఆరిపోయాయండి vadiyalu. చూడండి, ఆయిల్ అయితే బౌల్లో వేసేసుకొని వీటిని చక్కగా వేయించి అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి, చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదండి. ఒకవేళ మీరు ఫుడ్ కలర్ కావాలి అనుకున్నట్లయితే మామూలుగా ఫుడ్ కలర్ని అయితే యూజ్ చేసి రకరకాల vadiyalu కూడా చేసుకోవచ్చండి. ఇంతేనండి ఈ వీడియో అయితే ఇంతేనండి. చాలా ఈజీగా అయితే మనం పిల్లలకు లంచ్ బాక్స్లో కానివ్వండి, మనం కూడా సాంబార్ పప్పు సాంబార్లో కానివ్వండి, ఈ వడియాల రెసిపీస్ సైడ్ డిష్గా తీసుకున్నట్లయితే అచ్చం మార్ హోటల్లో ఎలా ఉంటాయో అండి అలానే ఉంటాయి. మార్కెట్లో కూడా ఇలాంటి vadiyalu అయితే దొరుకుతూ ఉంటాయి, కానీ అవి కలర్ అయితే యూజ్ చేస్తూ ఉంటారండి. ఇలా మనం సింపుల్గా ఇంట్లో చేసుకున్నట్లయితే పిల్లలు కూడా చాలా హెల్దీ అండి. చూడండి, మనకైతే చక్కగా vadiyalu అయితే రెడీ అయిపోయాయి. చూడండి, ఎంత చక్కగా కరకరలాడుతూ వచ్చాయంటే అసలు నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. అంత సూపర్ టేస్టీగా ఉంటాయి. వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank.